Hello friends, welcome back to our channel DHEERU'S kitchen and vlog. ఎండలు మండిపోతున్నాయండి, చాలా వేడిగా ఉంది అనుకునే లోపే మనకు వర్షాలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ టూ డేస్ నుంచి అయితే మా సైడ్ వర్షాలు అనేవి పడుతున్నాయి. ఇలా వర్షం పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. దానికోసం నేనైతే ఇక్కడ స్నాక్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను ఇక్కడ స్నాక్ అనేది ప్రిపేర్ చేశాను. పిల్లలు నేనైతే ఇక్కడ వాతావరణాన్ని, వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఈ స్నాక్స్ని అయితే తినేసామండి. ఈ సింపుల్ రెసిపీని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ స్నాక్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. అలాగే నా వీడియోస్కి ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దానికోసం ఇక్కడ ఒక నేను మూడు వరకు మీడియం సైజ్ పొటాటోస్ను ఉడకబెట్టి తీసుకున్నాను. తొక్క తీసేయండి. ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము పొట్టు తీస్తే మనకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పొట్టంతా తీసిన తర్వాత ఇలా కట్ చేసుకున్న పొటాటోస్ని మనము మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాషర్తో కానీ లేదా మీ మీ హ్యాండ్స్తో కానీ స్మాష్ చేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఏమాత్రం ఉండలు అనేవి ఉండకుండా చూసుకోవాలి. చూసారు కదా, మనకు ఆలు అనేది మంచిగా ఉడికిపోతే మనం చేతితో మెదిపినా మనకు స్మాష్ అయిపోతుంది. చూసారు కదా, ఈ ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిలో మసాలాలను యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా కారం, ఉప్పు, మిరియాల పొడి, అలాగే కొద్దిగా వామును కూడా ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోండి. రెండు కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. వాటర్ మాత్రం ఏమాత్రం వేయకండి. వాటర్ మనం ఇక్కడ ఆలు ఆలులో తడి అనేది ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగానే మనం పిండిని వేసుకోండి. మరీ లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా వరిపిండిని కానీ లేదా కార్న్ఫ్లోర్ని కానీ యాడ్ చేసుకొని మనకు ఇలా షేప్స్ వచ్చే షేప్స్ రావడానికి వీలుగా మనము పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అలా మనము పిండి అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నింటినీ కూడా ఇక్కడ మీకు నచ్చిన షేప్స్లో చేసుకోండి. నేను ఇక్కడ ఓ ఇక్కడ కుర్కురే స్టిక్స్ లాగా అయితే ప్రిపేర్ చేశాను, ఓవెల్ షేప్ లాగా. ఇక్కడ నేను కొద్దిగా రైస్ ఫ్లోర్ని వాటర్ కలిపి పె పెట్టుకున్నాను. అలాగే బ్రెడ్ క్రమ్స్ అండి, అంటే బ్రెడ్ పౌడర్ అండి. ఇప్పుడు మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇలా వాటర్లో డిప్ చేసి బ్రెడ్ గ్రామ్స్లో డిప్ చేసుకోవాలండి. మనం రైస్ ఫ్లోర్ కలిపిన వాటర్ ఉంది కదా, అందులో ఒకసారి డిప్ చేసి తర్వాత బ్రెడ్ గ్రామ్స్లో డిప్ చేయండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని మంటను మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఒక్కొక్కటిగా డిప్ చేస్తూ అందులోకి నెమ్మదిగా వదిలేయండి.
ఎందుకంటే ఇక్కడ మనం బ్రెడ్ క్రమ్స్ వాడుతున్నాం కాబట్టి ఆయిల్లో కొద్దిగా నెమ్మదిగా డ్రాప్ చేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ ఏమాత్రం ఎక్కువగా పీల్చదండి. దీనికి మీకు ఆయిల్ కూడా ఎక్కువ అనిపిస్తుంది అనుకోకండి, ఆయిల్ ఏమాత్రం ఎక్కువ పీల్చదు. మనం చేసే ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే ఆయిల్ మామూలుగానే పీలుస్తుందండి, అంటే ఎక్కువగా అబ్జర్వ్ చేయదు అని చెప్తున్నాను. తర్వాత కూడా నేను మిగిలిన పిండిని అంతా కూడా ఇలాగే షేప్స్లా చేసి వేసేసుకున్నాను. అన్నింటిని కూడా డిప్ చేసుకొని చూసారు కదా, వేడి వేడిగా Evening snack అయితే రెడీ అయిపోయింది. ఇలా వెదర్ అనేది కూల్గా ఉన్నప్పుడు లేదా పిల్లలు ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి రాగానే ఏదైనా చెయ్యు అన్న మమ్మీ ఏదైనా చెయ్యు అంటుందా అంటారు కదా, అలా అప్పటికప్పుడు ఈ స్నాక్ని అయితే ఇంట్లో పొటాటోస్ ఉంటే చాలండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మీరు చేసే లైక్ వల్ల నా రెసిపీ అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. Please like, share and subscribe. Please support my channel. Thank you for watching. Bye friends.